ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుండి ఈ మార్పులు, ఇక నుండి ఇలానే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారితో పాటుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలనా పరంగా కానీ, న్యాయపరంగా కానీ, అదేవిధంగా పారిశ్రామిక పరంగా కానీ ఇలా ఎన్నో వినూత్నమైన మార్పులను చేసి రాష్ట్ర ఆర్థిక ప్రగతిని సాధించే విధంగా కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరో మూడు జిల్లాలను మూడు జిల్లాలను జనవరి ఒకటవ తేదీ నుంచి అమలులోకి వస్తున్నట్లు తెలియజేశారు. అయితే ఈ మూడు జిల్లాలలో జనవరి ఒకటవ తేదీ నుంచి మార్పులు జరుగుతున్నాయి. ఇదివరకే పాత జిల్లాలలో ఉన్న మండలాలను కలుపుతూ కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక జిల్లాలకు వచ్చినట్లయితే మార్కాపురం జిల్లా, అదేవిధంగా మదనపల్లె అన్నమయ్య జిల్లా, అదేవిధంగా వీరంపచోడవరం, రంపచోడవరం, ఈ విధంగా మూడు జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలకు పాత జిల్లాలలోని కొన్ని మండలాలను కలుపుతూ కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక నుండి ఇలానే జిల్లాలుగా పిలుస్తారు ఆ మండలాలను. మీకోసం మరొక వీడియోలో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం.